హత్య అని నమ్ముతున్నాను.
మీరు ఫోరెన్సిక్ ల్యాబ్ని నమ్మరు, సిబిఐని నమ్మరు, దర్యాప్తు సంస్థని నమ్మరు, పోలీసు దర్యాప్తుని ఇన్వెస్టిగేషన్ నమ్మరు అంటున్నారు కదా. మరి హర్ష కుమార్ దేన్ని నమ్ముతారు?
దేన్ని నమ్ముతారో చూపించాను కదండి, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను కదా.
అదే మీరు సబ్మిట్ చేయాలి కదా ఎవిడెన్స్.
నేను ప్రతిదాన్ని రాతపూర్వకంగా మీకు పెట్టిన ప్రతిదీ మీకు పంపిస్తాను. కేసు ఎలా పెట్టారు, కేసులు ఎలాగున్నాయి, ఏంటి, ఎందుకు చంపారు, మోటివ్ ఏంటి, మోటివ్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్తున్నాను కదా.
ఇప్పుడు ఇలాంటి విషయాలు మీరు బయటపెట్టినందుకు మీకు కూడా ప్రాణహాని ఉందా?
ఉండొచ్చు, బట్ ఇదంతా కూడా నేను రిటర్న్గా స్టేట్ గవర్నమెంట్కి ఇస్తాను. నేను స్టేట్ గవర్నమెంట్కి ఇస్తాను, సిబిఐకి ఇస్తాను, సిబిఐ ఇన్వెస్టిగేషన్కి.
అంటే ప్రగడాల భార్యే,
అండ్ then వాళ్ళిద్దరికీ ఇవ్వడమే కాకుండా ఇంటర్నేషనల్ కోర్టులో కూడా దీనికి అక్కడి నుంచి కూడా కలపడానికి ప్రయత్నాలు చేస్తాను.
పగడాల భార్య దీనంతా కామప్ చేయండి, దీనిలో జరిగిన ప్రమాదమే ఆవిడే చెప్పింది. ఐజీ గారు మా ప్రెస్ మీట్లో చెప్పారండి. అంటే కుటుంబ సభ్యులు లేనిది
మీరు ఐజీ ఆవిడ భార్యను అడిగారా?
ఐజీ చెప్పారండి. వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కొంచెం బయట, వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కొంచెం చెప్పకూడదు.
ఐజీ చెప్తే ఐజీ చెప్పిన అన్ని అబద్ధాలే కదా. ఐజీ చెప్పినన్ని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అంతా అబద్ధాలే కదా ఐజీ చెప్పినవి.
అంటే మీ రీపోస్ట్ మార్టం కోరే హక్కు కుటుంబ సభ్యులకే ఉంటుంది, హర్ష కుమార్ ఉండదు అప్పుడు. అంటే ఆల్రెడీ
ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైనా ఉంది. నేను ఎస్పీకి పెట్టిన నో అబ్జెక్షన్
అంటే బయట వాళ్ళకు కూడా ఉంటుందంటే కుటుంబ సభ్యులు కాకుండా.
ఎవరన్నా పెట్టచ్చు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అదే పెట్టాను ఎస్పీకి. ఇచ్చినా ఇవ్వకపోయినా that is no ఫరక్. IG no, the SP no objection certificate వచ్చినా ఇవ్వకపోయినా ఏ కేసుల్లో కోర్టు జడ్జ్మెంట్లు ఉన్నాయి, థర్డ్ పార్టీ రీ పోస్ట్ మార్టం చేయడానికి ఏం ఆధారాలు ఉన్నాయి, ఎలా చేయొచ్చు అన్నదాన్ని అన్నీ సబ్మిట్ చేసి ఇచ్చాను. అది వాళ్ళు నో అనడానికి లేదు, కుటుంబ సభ్యులే అవసరం లేదు. ఈవేళ కోర్టులు ఉన్నాయి కాబట్టి ఈవేళ తీసుకోవాలి, కాపీ ఆర్డర్లు తీసుకుంటాను, పెడతాను.
నిన్న మీరు వీడియో రిలీజ్ చేస్తూ సిబిఐ మీద కూడా నమ్మకం లేదు నాకు అంటున్నారు.
ఎస్,
ఇప్పుడు మళ్ళీ ఇస్తానంటున్నారు కదా, నమ్మకం లేనప్పుడు.
అంటే as per the procedure CBI Jagan కేసులో ఇప్పుడు దోషుల వివేకానంద కేసులో దోషులను ఇప్పుడు చూపించిందా అండి సిబిఐ? మీరు మళ్ళీ చెప్తున్నాను, విశాఖపట్నంలో 70,000 కోట్లు ఇంటర్పోల్ ఇచ్చింది సమాచారం. ప్రాథమిక దర్యాప్తులో కొకైన్ ఉంది, 70 crores of cocaine, 25,000 కేజీల కొకైన్ దొరికింది, దాని వాల్యూ 70,000 crores అని చెప్పిన సిబిఐ ఆఫ్టర్ 10 months ఏం చెప్పిందండి? కొకైన్ ఆనవాళ్ళు లేవని చెప్పింది.
ఇంటర్పోల్ ఇచ్చిన దాన్నే సిబిఐ కాదని చెప్పింది. సిబిఐ ఎవరి చేతిలో ఉందండి? ఎలక్షన్ కమిషన్ ఎవరి చేతిలో ఉందండి? మొత్తం ప్రపంచం అంతా బ్యాలెట్ వాడుతుంటే ఇక్కడ ఎలక్షన్ ఈవీఎంలు ఎందుకు వాడాలండి? ఎలక్షన్ కమిషన్కి బుద్ధి లేదా అండి? అన్ని దేశాలు చెప్తున్నాయి కదా. తుక్కైపోతాడు ఈవీఎంలు తీసి బ్యాలెట్ పెడితే మోడీ. అది మూడోసారి నెగ్గేసి అంత పరిపాలన చేశాడా? అన్నీ అబద్ధాలే కదా. బయట విదేశాలు ఉన్న డబ్బును వెనక్కి రప్పిస్తాను, ప్రతి ఓడికి ప్రతి అకౌంట్లో లక్ష వేసేస్తాను, కార్పొరేట్లకి 26 లక్షల కోట్లు మాఫీ చేసిన మోడీ ఎంత పెద్ద స్కామ్ అండి. ప్రెస్ని, మీడియాని, మొత్తం అందరినీ తొక్కేసి ఉన్న మోడీ గురించి మనం ఏం చెప్తాం? మీరు అడగండి,
పగడాల సభలకు వెళ్ళారండి, వెళ్ళలేదా? అక్కడి నుంచి
మీరే చెప్పాలి ఇన్వెస్టిగేషన్ చేసి.
అంటే మీ దగ్గర ఎవిడెన్స్ కానీ సీసీ ఫుటేజ్
నేను నెక్స్ట్ మీట్లో చెప్తాను, మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి.
అలాగే సార్, మీ పోలీసులు కానీ సమర్పిస్తారా?
నేను ఎందుకు చెప్తాను? పోలీసులకు నేను సమర్పించిన వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత. ఆ మీటింగ్లు ఉన్నాయా లేదా అన్నది అక్కడికి వెళ్ళి తెంపెళ్ళి తెలుసుకోవాలి.
సో మొత్తానికి మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేయాలంటారు అంతేనా?
చెయ్య, నేను ఏ ఎవిడెన్స్ ఇవ్వనండి. నేను చెప్తున్నాను, అది ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన వెళ్ళాడా లేదా, వెళ్తే ఫూటేజ్ ఏది, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదంటే praveen pagadala రూపేణ ఉన్న మనిషికి ఆ మీటింగ్ గురించి తెలియదు కాబట్టి వెళ్ళలేదు.
అంటే హైదరాబాద్ అవుట్స్కట్స్లో
పోనీ ఇప్పుడు పోలీసులు మందు తాగుతున్నట్టు ఫోటో కూడా రిలీజ్ చేయలేదండి, అది వ్యక్తిగతం అంటున్నారు. రెండో పాయింట్ అంటే మీ దగ్గర ఏమైనా హత్య జరిగినట్లు కొద్దిగా క్లూజ్ ఏమైనా ఉందా?
హత్య జరిగినట్టు ఎవరికి క్లూస్ ఉంటుందండి? హత్య జరిగినట్టు క్లూస్ ఉంటే ఇది హత్య అని నేనే రిపోర్ట్ ఇస్తాను కదా.
సార్, హైదరాబాద్ అవుట్స్కట్స్లో యూపీ బ్యాచ్ అపహరించి ఉండొచ్చు అని చెప్పి అన్నారు మీరు. తెలంగాణ పోలీసుల దగ్గర దానికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందా?
నాకు తెలియదండి, తెలియదండి.
అంటే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
ఇది ఒక అనుమానం. కొంతమంది చెప్పిన అనుమానాన్ని నేను మీ దగ్గర వ్యక్తపరిచాను తప్పితే నాకు తెలియదండి.
సార్, నయారా సీసీ ఫుటేజ్ కాకుండా మీ స్విమ్మింగ్ పూల్లో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఎప్పుడైనా పరిశీలించారా మీరు?
అది పాడైపోయిందండి. మా బ్యాడ్ లక్ ఏంటంటే 4 రోజులు అయింది పాడైపోయి. ఫస్ట్ నుంచి అసలు ఫస్ట్ అది ఉంటే అసలు క్వశ్చనే లేదు.
సార్, నయారా సీసీ ఫుటేజ్
మొత్తం అంతా 24 గంటలు నేనే మొత్తం చూపించేద్దు నువ్వు టీవీలో వీడియోలో పెట్టి 24 గంటలు పూర్తి సీసీటీవీస్. ఎందుకంటే మాది కరెక్ట్గా ఆ గొయ్యి కూడా కనపడతా ఉంటుంది మా సీసీటీవీకి.
ఇప్పుడు అప్డేట్ చేశారా కెమెరాలన్నీ?
చేసాం, ఇప్పుడు చేసాం నేను.
సార్, praveen pagadala గారి హత్య విషయంలో ఒక్క హర్ష కుమార్ గారు సొంత ప్రయోజనం కోసం ఇదంతా చేస్తున్నారని సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. దానిపైన మీరు ఏం స్పందిస్తారు?
అటువంటి పెద్ద పట్టించుకోనండి.
మైలేజ్ కోసం మీ సొంత మైలేజ్ కోసం ఇదంతా చేస్తున్నారని చెప్పి కొత్తగా పోరాడుతున్నారు.
నేను న్యాయం కోసం, ధర్మం కోసం. అవును మరి, సొంత మేజం కోసం ప్రాణం, న్యాయం, ధర్మం అని ఉంటాయండి మనిషికి.
అంటే ఇంత క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ మత పెద్దలు, పాస్టర్స్ ఇంతమంది ఉండగా మీరు ఒక్కరే ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు?
ఉన్నారు సార్.
ఏమంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ భయాలు ఉంటాయి.
Right to religion.
ప్రతి వాళ్ళకి వాళ్ళ భయాలు ఉంటాయి. ఆ రోజున కనిపించిన ఆవేశం మీరు చూశారు. తర్వాత ఒక పాస్టర్ కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఎటువంటి వార్నింగ్, ఎటువంటి వార్నింగ్?
ప్రవీణ్ గారు ఇంప్లాయిడ్ అయ్యారంటున్నారు కదా, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా సార్ మీకు? న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా?
ఎన్ని కోట్లు దొరికినాయండి ఢిల్లీలో? జడ్జి ఇంట్లో ఎన్ని కోట్లు దొరికినాయి? జడ్జిని ఏం చేశారండి?
మళ్ళీ బదిలీ చేశారు.
మీరు అడిగిన దానికి మీ దగ్గర ఆన్సర్ ఉంది, ఇంక నేనేం చెప్పను.
సార్, మిగిలిన పాస్టర్లతో ఏమైనా మాట్లాడారా? ఒక 5-6 పేర్లు.
ఏమంటే ఎవరితో వాళ్ళు ఎవరో నాకు తెలియదండి. ఇంకోటి ఏంటంటే ప్రతి వాళ్ళని బెదిరిస్తున్నారు పాస్టర్లని. ఆ రోజు దీంట్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు పోలీసులు. అజయ్ బాబు అనే అతన్ని తీసుకెళ్ళి లోన్ వేసేసారు. దగ్గర దగ్గర 7 కేసులు అన్నీ పెట్టారు చాలా చోట్ల. కాబట్టి ఇది ప్రొవోక్ చేస్తే ఎవరన్నా దీని మీద ప్రొవోక్ అయిపోయి రెచ్చిపోయారా? ఓన్లీ ఫేస్బుక్లో పోస్టులే కానీ ఇంకేమున్నాయి దీంట్లో? సో that అందుగురించే నేను చెప్తున్నాను, కొంతమంది హిందూ మతాన్మాదులు చేసిన పని ఆర్ఎస్ఎస్కి సంబంధించిన అది.
ఇంకా హిట్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారో మీ దృష్టిలో?
ఏమో ఎవరుండొచ్చు, మనకెలా తెలుస్తుందో. వాళ్ళ ఇష్టలో నేను ఉన్నాను.
అసలు praveen pagadalaని ఎందుకు చంపవలసి వచ్చింది? రోడ్ యాక్సిడెంట్ కాదంటున్నారు హర్ష కుమార్ గారు, మీరు ఇది హత్య అని అనుకుంటున్నారు. అసలు హత్యకి మోటివ్ ఏంటి? మోటివ్ అనేది ఉంటుంది కదా. అసలు మోటివ్ లేకుండా ఇది హత్య కాదని చెప్తున్నారేంటి అని అడుగుతా ఉన్నారు. నేను చాలా క్లియర్గా ఇది హత్య కాదని ఎందుకంటున్నానంటే పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్, పోలీసులు ఇన్వెస్టిగేషన్ను ఫ్రమ్ the beginning, మొన్న ఐజీ ప్రెస్ మీట్ పెట్టేంతవరకు డిఐజీ పోస్ట్లో ఉన్న ఐజీ, ఆయన పేరేంటండి? అశోక్ కుమార్. అశోక్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టేంత వరకు, మిస్టర్ అశోక్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టేంత వరకు ఏంటి, Ashok Kumar is a not IO, SP is not IO, not a investigations officer, but they are explaining the investigation. ఒకళ్ళు ఏమన్నా మర్చిపోతే ఇంకోళ్ళు జాగ్రత్తగా అందిస్తున్నారు. ఒక చోట చూడండి, బలహీనంగా ఉన్నాడు అని చెప్తున్నాడు ఎస్పీ, అదే ఈయన మళ్ళీ ప్రాంప్ట్ చేశారు. సరే, వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టారు, there is no problem. ఈ praveen pagadala videos అన్నీ కూడా పోలీసులు రిలీజ్ చేయకముందే వచ్చినాయి. రిలీజ్ చేయకముందే వస్తే అందరూ దాని మీద రీసెర్చ్లు చేసేసారు. చాలామంది బెబ్బే ఈ పోలీసులు లీక్ చేశారు వీడియోలని కొంతమంది అన్నారు, ఈ ఫేక్ వీడియోస్ అని కొంతమంది అన్నారు. మొన్న పోలీసులు అయ్యే వీడియోలని మళ్ళీ కొత్తగా రిలీజ్ చేసేంత వరకు కూడా పోలీసులే ఈ వీడియోలను వాళ్ళకి ఇచ్చారన్న సంగతి బయలుపడలేదు.
అసలు ఇన్వెస్టిగేషన్లో అంటే పబ్లిక్ని, ప్రజల్ని మోటివేట్ చేయడానికి ఈ వీడియోల ద్వారా ప్రవీణ్ కుమార్ అన్న అతను తాగుబోతు అని ఎస్టాబ్లిష్ చేయడానికి పోలీసులు వీడియోల్ని రిలీజ్ చేశారు. అన్నీ కూడా ఏ వీడియోలో కూడా ప్రవీణ్ ముఖం అన్నది మనకి కనపడలేదు. ఆ వీడియోలు ఏది కూడా నేను విశ్వసించట్లేదు. తర్వాత నేనే కాదు, ఎవ్వరు, ప్రజలెవరు కూడా విశ్వసించట్లేదు. ఇంకోటి, ప్రెస్ మీట్లో నేను మాట్లాడిన మాటలు ఏ మతానికి కూడా వ్యతిరేకం కాదు.